ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల మధ్యాహ్న భోజనం కోసం ప్రభుత్వం పంపిణీ చేస్తున్న సన్నబియ్యంలో పలుచోట్ల పురుగులు వస్తుండడం విమర్శలకు దారితీస్తోంది. హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం ముల్కనూరులోని మోడల్ స్కూల్లో అన్నంలో పురుగులు వస్తుండటంతో విద్యార్థులు, తల్లిదండ్రులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయమై వంట మనుషులను వివరణ కోరగా వచ్చిన బియ్యం సంచుల్లో పురుగులు వచ్చాయని వారు తెలిపారు. క్వింటా బియ్యం సంచుల్లో మాత్రమే పురుగులు వచ్చాయని పాఠశాల ప్రిన్సిపల్ అన్నారు. అసంపూర్తిగా ఉన్న వంటగది నిర్మాణం పూర్తి చేసేలా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని ప్రిన్సిపల్ కోరారు.
గవర్నమెంట్ వేసిన బియ్యంలో పురుగులు ఉంటున్నాయి సార్. అయినా కూడా మేము మంచిగా చేసి పెడతాను. ఒక్కొక్క గింజ చూసుకుంటూ పెడతాను. ఎప్పుడో ఒకటి తప్పిపోతే తప్పిపోతుంది కావచ్చు, కానీ అది ఈ మధ్యలో అయితే అసలే వస్తలేదు. మా పేరెంట్స్ వచ్చి మీరు మంచిగా వండుతలేరా, పురుగులు వండి పెడతాను అది అని అని అంటాను. ఒక ముప్పై మంది మాత్రం వాళ్ళు బాక్సులు అద్దాన్ని సార్ చెప్పినా కూడా తీసుకొచ్చుకుంటారు. వాళ్ళు అన్నానికి వస్తారు, గుడ్డుకి వస్తారు, కూరకు వస్తారు. మళ్ళీ ఇంత అన్నం అయితే తీసుకొచ్చుకొని మమ్మల్ని పేరు బదనాం చేస్తాను సార్. రోజు మూడు వందల యాభై నాలుగు వందల మంది అయితే కంపల్సరీ తింటారు సార్. ఇక ఇక కొద్ది మంది తినని వాళ్ళతోని ఇక ఇట్లాంటి బదనాం పని అవుతాను మేము. మేము కావాలని అండి పెడతాము సార్. వాళ్ళ పిల్లలు తింటేనే కదా, వాళ్ళ కడుపు నిండితేనే కదా సార్ మీ మేము ఇక్కడ పనిచేసేది.
హాలిడేస్ కంటే బిఫోర్ ఒక మూ రెండు క్వింటాల రైస్ మిగిలితే అక్కడ అట్లే ఉంచాము. వాటిని వినియోగించే క్రమంలో మూడు బస్తాలలో ఏం లేవు, ఒక బస్తాలో ఒకటి రెండు పురుగులు రావడం వలన సో దాన్ని మనం చూసి మళ్ళీ వాళ్ళకి వాళ్ళు పిలిచి మిడ్ డే మీల్స్ వాళ్ళని పిలిచి వాటిని చేయించడం జరిగింది. సో ఇట్లాంటి పురుగులు ఉన్న బియ్యాన్ని కూడా రాకుండా కొంచెం చర్యలు తీసుకోవాలని గత సంవత్సరంలో కలెక్టర్ గారు ఒక లక్ష తొంభై ఆరు వేల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది దాని షెడ్ నిర్మించడం నిర్మించడం కొరకి. కానీ ఏఈ గారు అది చేస్తూ ఇంతే వరకే నాకు సరిపోయినాయి అంటూ ఇన్కంప్లీట్గా చేయడం జరిగింది. సో దానివలన మనకు వర్షం వచ్చినా కూడా ఆ షెడ్లోకి వాటర్ రావడము, వండడానికి అనుకూలంగా లే ఉండ ఉండటం లేదు. కాబట్టి ఇన్కంప్లీట్గా ఉన్నదాన్ని సంపూర్ణంగా చేయాలని కోరుతున్నాను.